గూగుల్ సెర్చ్లో UDISE plus అని టైప్ చేయండి. UDISE login పైన క్లిక్ చేయండి. మనకు మొదటి ఆప్షన్ UDISE plus అనేది వస్తుంది. ఇక్కడ లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్ పైన క్లిక్ చేసి మన స్టేట్ తెలంగాణ క్లిక్ చేసి గో పైన క్లిక్ చేయండి. ఇక్కడ మనకు స్టూడెంట్ మాడ్యూల్ అనేది మనకు వస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. లాగిన్ 2025-26 పైన క్లిక్ చేయండి. ఇక్కడ వచ్చిన పాపప్ మెను క్లోజ్ చేయండి. ఇప్పుడు మనము స్టూడెంట్ని మనము ఇంపోర్ట్ చేసుకోవాలి. దీనికోసం మనము స్కూల్ డాష్ బోర్డు మనకి ఈ విధంగా క్లాస్ 1 2 3 4 5 అనేది కనిపిస్తుంది. మనకు స్టూడెంట్ మూమెంట్ అండ్ ప్రోగ్రెషన్ పైన క్లిక్ చేయండి. ఇందులో మనకు ఇంపోర్ట్ మాడ్యూల్ అనేది కింద మనకు సబ్ మెనూ అనేది వస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ మనకు మూడు కనిపిస్తాయి. మనకు import within state, import outside state, drop box, inactive student list అనేది మనకు మూడు అనేది ఉంటుంది. మనకు విత్ ఇన్ స్టేట్ కాబట్టి ఇక్కడ గో పైన క్లిక్ చేయండి. ఇక్కడ మనము ఏ స్టూడెంట్ను మనం ఇంపోర్ట్ చేయాలనుకున్నామో ఆ స్టూడెంట్ యొక్క pen and date of birth రెండు కూడా టైప్ చేసి ఆ పక్కన ఉన్నటువంటి గో అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు ఆ పెన్ నెంబర్కి సంబంధించినటువంటి స్టూడెంట్ డీటెయిల్స్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. అంటే యాక్చువల్గా ఈ స్టూడెంట్ కరెంట్ స్కూల్ డ్రాప్ బాక్స్లో ఉండడం జరిగింది. ఇతన్ని మనము మన అదే స్కూల్లో మనము ఇంపోర్ట్ చేసుకోవాలి. దీనికోసం ఆ మెనూని కిందికంటే మనకు చూడండి, ఆ చివరలో ఇంపోర్ట్ టు 2025-26 ఏ క్లాస్ తీసుకుంటున్నాం, తర్వాత సెక్షన్ అండ్ ఆ డేట్ అడ్మిషన్ ఏ రోజున మనకు అడ్మిషన్ అయిందో ఆ డేట్ ఆఫ్ అడ్మిషన్కి సంబంధించిన డీటెయిల్స్ మనం ఇచ్చి ఇంపోర్ట్ పైన క్లిక్ చేయాలి. చూడండి, ఈ కన్ఫర్మ్ పైన మనము మళ్ళీ ఒకసారి క్లిక్ చేస్తే మనకు స్టూడెంట్ సక్సెస్ఫుల్లీ ఇంపోర్టెడ్ అని వస్తుంది. ఓకే పైన క్లిక్ చేయండి. మరి ఆ స్టూడెంట్ మన స్కూల్లో యాడ్ అయ్యేలా తెలుసుకోవడానికి మళ్ళీ స్కూల్ డాష్ బోర్డ్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ క్లాస్ అనుకున్నాం కాబట్టి ఫస్ట్ క్లాస్ పైన క్లిక్ చేసి ఇక్కడ వ్యూ మేనేజ్ పైన క్లిక్ చేయండి. ఈ వచ్చిన వాటిలో కొంచెం కిందికంటే చూడండి, ఇక్కడ మనకు నేరెళ్ళ అరుణ్ ఇంపోర్టెడ్ అని చూపించడం జరుగుతుంది. ఈ వచ్చిన విద్యార్థి యొక్క జీపీ, ఈపీ, ఎఫ్ మనము కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది.